సుజీత్ ఇది ఫైనల్ స్పీచ్ కాదా ఇంకేమైనా మ్యూజిక్ ఉందా సుజీత్ ఒక అభిమాని అది కూడా మామూలు అభిమాని కాదు ఇతల్ని ఇతని స్థాయి ఇతని విజన్ అలా చెప్పాడు జానీ సినిమాని చూసి ఆ హెడ్ బ్యాండ్ కట్టుకొని ఒక నెల రోజులు తీయలేదు వాళ్ళ అమ్మగారు తిట్టి దాచేశారండి ఆ పిచ్చి పట్టుకుంది సినిమా తీయాలి తీయాలని చెప్పి సాహో సినిమా తీసిన తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు సుజీత్ అని ఒక యంగ్ డైరెక్టర్ ఉన్నాడు మీరు చేస్తే చాలా బాగుంటుంది అని నా దగ్గరికి సుజిత్ని పరిచయం చేశారు దానయ్య గారి ద్వారా సుజీత్ ఎక్స్ప్లెయిన్ చేసే తక్కువ మనకి చేసేది ఎక్కువ కథ చెప్పేటప్పుడు ఎలా ఉంటుందంటే ముక్కలు ముక్కలుగా చెప్తాడు ఇలా ఉంటుంది ఇలా వస్తాడు ఎయిటీ స్టైల్ మీ కెటప్పు ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్తారు చిన్న అలా ఉంటుంది సార్ తీసేటప్పుడు అతని సత్తా తెలుస్తుంది మామూలుగా కాదు అండ్ వన్ నేను ఈ సినిమాకి ఇద్దరే స్టార్స్ నాట్ పవన్ కళ్యాణ్ ఫస్ట్ స్టార్ ఏ ఎవరు బాగా చేయాలన్నా డైరెక్టర్ రైటర్ ఫస్ట్ క్రెడిట్ షుడ్ గో టు సుజిత్ తర్వాత సుజిత్ తాలూకు డ్రీమ్ని రియలైజ్ చేయడానికి ఓన్లీ తమన్ వీళ్ళిద్దరు ఎంత పిచ్చిగా చేశారంటే వీళ్ళు ఒక ట్రిప్లో ఉన్నారు సినిమా అంత వీళ్ళ ట్రిప్ లో నన్ను కూడా లాగేశారు ఎలా లాగారంటే నాకే తెలియదు నేను డిప్యూటీ సీఎం అని మర్చిపోయాను నేను ఈ రోజుని మీరు ఊహించుకోండి ఒక డిప్యూటీ సీఎంలా కత్తి పెట్టుకొని వస్తే ఎవరన్నా ఊరుకుంటారు చెప్పండి సినిమాల్లో కాబట్టి చెల్లిపోయింది కానీ ఇది మన ఖుషీలో ఈ కటానాని నేను ప్రాక్టీస్ చేసిన కటానా ఫీల్ చూసి నాకు ఇది కావాలి ఎలా చేద్దాం దీని చుట్టూ ఒక చక్కటి కథ సినిమాని మీకు రంజింపజేసేలా యాక్షన్ కట్ కానీ స్టైలైజింగ్ కానీ చాలా చాలా బాగా చేశారు అది అలాగే డిఓపి రవిచంద్రన్ గారు క్లాసిక్ విజువల్స్ తోటి మనోజ్ పరమహంస గారు వీడిద్దరూ చాలా బాగా వర్క్ చేశారు ఇంకొకళ్ళు సువి సువి పాటినారు కదా మీరు ప్రియాంక అరుల్ మోహన్ ఒక ఎయిటీస్లో ప్రియాంక జీ ప్లీజ్ కమ్ ప్రియాంక గారు ఒక ఎయిటీస్లో ఉండే హీరోయిన్ ఒక వీళ్ళిద్దరి మధ్య అనుబంధం చాలా తక్కువసేపు ఉన్న సినిమాలో చాలా హృదయంగా ఉంటుంది మనకి ఇలాంటి జీవితం ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అంత చక్కటి లవ్ స్టోరీ తీశాడు తక్కువ నిడివిలో సుజత్ దానిని వెల్ క్యాప్చర్డ్ బాయ్ రవికేష్ చంద్రన్ సార్ ఆయన సినిమా సినిమా సెల్యులైట్ మీద హీజ్ అ పోయిట్ పోయిట్రీ అంత బ్యూటిఫుల్ విజువల్స్ సినిమా మీరందరూ నాకే తెలీదు ఒక సినిమా కోసం ఇంతమంది ఎదురు చూస్తారు నేను ఖుషి అప్పుడు చూసాను ఈ జోష్ అలాంటి జోష్ మళ్ళీ సినిమాలు వదిలేసి పాలిటిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత మీరు నన్ను వదల్లేదని నాకు అనిపిస్తుంది నాకెంత అరే మీరు కదా నాకు భవిష్యత్తు ఇచ్చింది ఈరోజు జనంతో కొట్లాడుతున్నాను పాలిటిక్స్లో కొట్లాడుతున్నాను మీరు ఇచ్చిన బలం కదా బట్ వెన్ ఇట్ కమ్స్ టు సినిమా ఆమె సినిమా బఫ్ సినిమా ప్రేమికుణ్ణి సినిమా తప్ప నాకు సినిమా చేసేటప్పుడు సినిమా తప్ప నాకు వేరే ఆలోచనలు. పొలిటిక్స్ చేసేటప్పుడు పొలిటిక్స్ తప్ప నాకు మళ్ళీ వేరే ఆలోచనలు. प्यार में डाउट तो होता है कि जिससे प्यार हुआ वो जन सिनेमा తప్ప నాకు వేరే ఆలోచనలు. పొలిటిక్స్ చేసేటప్పుడు పొలిటిక్స్ తప్ప నాకు మళ్ళీ వేరే ఆలోచనలు. ఈ సినిమా చేసేటప్పుడు సినిమాని ఎంత బాగా చేయాలి. డైరెక్టర్ చెప్పింది ఎంత బాగా చేయాలి. నాకు తెలియదు జపనీస్ నా చేత పట్టుబట్టి జపనీస్ నేర్పించి చేశాడు అండ్ స్పెషల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ సుజీత్ టీమ్ ఆఫ్ డైరెక్టర్స్ హిస్ డైరెక్షన్ టీమ్ వాట్ ఎ బ్రిలియంట్ యంగ్స్టర్స్ ఇలాంటి టీం కనుక నేను డైరెక్షన్ చేసే టైంలో ఉండుంటే మేబీ నేను పాలిటిక్స్కి వచ్చేవాడిని కాదేమో అలాంటి బ్యూటిఫుల్ టీమ్ అండ్ తమన్ మ్యూజిక్ సపోర్ట్ ఫ్రమ్ మణిగారు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా హిస్ టీమ్ ఐ డోంట్ నో ఈచ్ అండ్ ఎవ్రీ బడీస్ నేమ్ బట్ ఐ నో ఈచ్ అండ్ ఎవ్రీ వన్స్ కాంట్రిబ్యూషన్ దే హెడ్ డన్ అ ఫిన్నామినల్ జాబ్ నేను చిన్నప్పుడు ర్యాప్ సాంగ్స్ వినేవాణ్ రమణ గోకుల వీళ్ళందరితోటి ఇవన్నీ చేసుకుంటే తమన్ ప్యూర్లీ వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళేనా అన్నాను విదేశాల నుంచి పట్టుకొచ్చారని అడిగాను ర్యాప్ పాట అంతా మన తెలుగు వాళ్ళను తెలుగుడు అంటే ఉరుముతుంది ఆకాశం ఎంత బ్రిలియంట్ ఎంత బ్రిలియంట్ పీస్ ఆఫ్ మ్యూజిక్ ఇవన్నీ చాలా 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 ఆనందం వేసింది ఎప్పుడు చూస్తున్నాం ట్రైలర్ మీ ట్రైలర్ ఎప్పుడు చూపిస్తున్నారు మాకు ట్రైలర్ Who's okay. నేను మిమ్మల్ని అందరినీ ఫాలో అవుతున్నా ప్రొడక్షన్ ట్రైలర్ డిలే చేసింది ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే జలసాలు ఒక డైలాగ్ ఉంటుంది కదా జలసాలు ఒక డైలాగ్ ఉంటుంది కదా సంజయ్ సాహుకి ఏది తేలిక రాదు అలాగా ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఏది ఉంటున్నా రాదు ఎన్ని ఇబ్బందులు సెన్సార్ సర్టిఫికేట్లు అంటాం ఇంకోటి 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 వీటన్నిటిని అధిగమించి ట్వంటీ ఫిఫ్త్ వస్తున్నాం నేను ఒకటే అడుగుతా ఉన్నా

ట్రైలర్ ఇంకా రెడీ అవ్వలేదు డిఏ చేయాలంటే డిఏ మా వాళ్ళందరూ చూసుకుంటారు మాకు తెలుసు మా వాళ్ళకి ఒక స్పెషల్ ఎఫెక్ట్ షాట్ లేకపోయినా పర్లా ముందు ఈరోజు మేము చూడాల్సిందే చూద్దామా సుజిత్ ప్లేట్